జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 100. శ్రీకృష్ణ పరమాత్ముడు కురుసభలో సంధి మాట్లాడుతున్నాడు. ఈ ధర్మాలను మనం ఉద్యోగ పర్వం నుండి చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుడికి బుద్ధిహిత చెప్పాడు. అయినా అతడు సంధికి ససీమిరా అంటూ శ్రీకృష్ణుడితో మాట్లాడడానికి ఇష్టం లేక సభ నుంచి అతడు అతని మిత్రులు అంతా కలిసి బయటికి వెళ్ళిపోయారు. దాన్ని చూశాడు భీష్మ మహాపితామహుడు. మహారాజుతోనూ కృష్ణుడితో అంటున్నాడు, మహారాజా మరియు పాండవదూత ధర్మాత్మ దేవాదిదేవ శ్రీకృష్ణ పరమాత్మ, ఈ దురాత్ముడు దుర్మార్గుడు దుర్యోధనుడు మంచి మాటలు వినడు, ధర్మము తెలియదు, న్యాయము తెలియదు, ధర్మంగా మాట్లాడడం కూడా తెలియదు. అతడికి పోగాలము దాపురించినది. తాను ఒక మహారాజు అని అనుకుంటున్నాడు. తనకు సంపద ఉన్నది, సామ్రాజ్యం ఉన్నది, తనకు ఎదురు లేదు అనే దురహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. పొగరెక్కి అత్యాశతో అసూయతో ఈ సభను బహిష్కరించాడు. ఇది పెద్ద నేరము. మహారాజు యొక్క అనుమతి లేకుండా సభ నుంచి వెళ్ళిపోవడము చాలా తప్పు. అట్లాంటి తప్పు అతడు, అతని సోదరులు, మిత్రులు చేశారు. దీనిని ఏమని మనం గుర్తించాలి? సభా మర్యాదలు తెలియని ఈ దురాత్ముడు దుర్యోధనుడు సంధికి ఒప్పుకోవడానికి ఇష్టపడడం లేదు. శ్రీకృష్ణ క్షమించుము, ఈ దురాత్ముడు అతనికి తెచ్చుకుంటున్నాడు చేటుకాలము, అతనితో పాటుగా అతని తమ్ములకు వంశానికి మొత్తానికి తెస్తున్నాడు చేటుకాలము. ఏమి చేయగలం మేము అని భీష్మ పితామహుడు అనేసరికి కురురాజు కన్నులు అటు ఇటు తిప్పి కిందకి మీదకి చూస్తున్నాడు. ఎవరు ఏమనుకుంటున్నారో విందామని చెవులు ఎక్కరించి వింటున్నాడు. చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ, మామా మహారాజా ధృతరాష్ట్ర, నీ జ్యేష్ఠ కుమారుని పొగరు, దురాగతము, అధర్మము, పొగరు, అత్యాశ, అసూయ ఎన్నటికీ క్షమింపరానివి. నీవు కుమారుడని అతడిని మన్నించినా కానీ ఈ సభికులు అతడిని మన్నింపజాలరు. ఇంతవరకు ఈ కురు సామ్రాజ్యము, కురువంశము ధర్మానికి న్యాయానికి ప్రతీక. భీష్ముడు నడిపిస్తున్న ఈ వంశము ధర్మంగా సాగింది. ఈనాటికి నీ కడుపున ఈ చీడపురుగు పుట్టాడు.
నీ కురువంశాన్ని మొత్తం నాశనం చేయ పూనుతున్నాడు. అతి పురాతనమైన ఈ కురు సామ్రాజ్యాన్ని, కురు వంశాన్ని నాశనం కాకుండా కాపాడాలి అంటే వంశధర్మము, న్యాయము, సత్యము అనే మూడు స్తంభాలతో పాటుగా ఉన్నటువంటి నాలుగవ రాజధర్మం కూడా లోకమంతా బాసిల్లడానికి పూర్వం సూర్యవంశములో మహారాజు సగరుడు తప్పు చేసిన అధర్మపరుడైన తన జ్యేష్ఠ కుమారుడిని రాజ్యము నుంచి బహిష్కరించినట్లుగా నీవు కూడా నీ ఈ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడిని ఈ రాజ్యము నుంచి బహిష్కరించు, నీ వంశాన్ని కాపాడుకో. మామా, అట్లు చేయలేవా? చేయకుంటే నీ మొత్తం వంశం నాశనము కానున్నది. నేను అలాగే చేశాను. దుష్టుడైన నా మేనమామ కంసుడిని తగు విధంగా శిక్షించాను. నీకెందుకో తెలుసు కూడా. అతడు దుర్మార్గుడై తండ్రిని, తల్లిని, చెల్లిని, బావను అందరినీ కారాగారు పాలు చేసి దుష్టులను అందరినీ పైకి తెచ్చి శిష్టులను, ధర్మాత్ములను శిక్షిస్తూ వచ్చాడు. ఆ మేనమామ యొక్క అఘాయిత్యాలు, అధర్మాలు భరించలేని నా బంధువులు నాకు చెప్పడానికి వస్తే నేను నా చిన్నతనంలోనే వెళ్ళి ఆ దుష్ట కంసుడిని సంహరించి అందరినీ కాపాడాను. యదువంశంలో ఉన్న 4 శాఖలను కూడా నేను ఆనాడే ఉద్ధరించాను, ఆ కంసుడిని సంహరించి. తప్పులేదు మామ, మొత్తం వంశాన్ని కాపాడడానికి ఒక దుష్టుడిని మనం వెలివేయవచ్చును, బహిష్కరించవచ్చును. పంటను నాశనం చేస్తున్న చీడపురుగును సంహరిస్తే కానీ ఆ పంట మన చేతికి రాదు కదా. గనుక ఈ దుర్మార్గుడైన దుర్యోధనుడిని దేశ బహిష్కరణ చేసి నీ రాజ్యాన్ని, నీ వంశాన్ని కాపాడుకో. నీవు తీసుకునే నిర్ణయం త్వరగా తీసుకొను, ఎందుకంటే సమయాభావం ఉన్నది, సమయము ఎక్కువగా లేదు. త్వరగా తీసుకుంటేనే మంచి ఫలితాలు వస్తాయి. నీ కురు సామ్రాజ్యము, కురువంశము చిరకాలము మనగలుగుతుంది. ఆలోచించుకును. నా మాటలు వాస్తవమో కాదో మీ పెద్దలతో కూడా చర్చించి తగు నిర్ణయము అతి త్వరలో తీసుకో మహారాజా. నీ వంశాన్ని కాపాడుకో మహారాజా అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ సభలో. అతడు మహారాజు ఉద్దేశించి అన్నాడు. ఆ మాటలన్నీ కూడా భీష్మ పితామహుడు, ద్రోణుడు అంతా వింటున్నారు. జై శ్రీమన్నారాయణ.